నమస్కారం. ఇదిగో Maddi ఆంజనేయ స్వామి వారి విశేషాలను చూద్దాం. ఈనాటి ఈ వీడియోలో ఆలయాన్ని మీకు స్పష్టంగా చూపిస్తున్నాం. చూసి ఆనందించండి, తరించండి. ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖచే విజయవంతంగా నడపబడుతున్న స్వయంభూ శ్రీ Maddi ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురువాయిగూడెం గ్రామం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. శ్రీ Maddi ఆంజనేయ స్వామి దర్శన సర్వ పాపహరణం. స్వయంభువులై తెల్లమద్ది చెట్టు కింద భక్త జనావళిచే విశేషంగా పూజలు అందుకుంటున్న ఈ ఆలయం ఆ ప్రాంత ప్రజలకు సుపరిచితం. ఈ మధ్యకాలంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చి విశేషంగా దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదములను పుచ్చుకుంటున్నారు. వారి ఆశీస్సులను గైకొంటున్నారు. వీలైతే ఒకసారి చూడండి, తరించండి.
శ్రీ ఆంజనేయ దండకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నేనొక్క దండకం బొక్కటింజేయ నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్న. దయాశాలి వై జూచియున్ దాతవై బ్రోచియున్ దగ్గరన్ నిల్చియున్ తొల్లి సుగ్రీవు కున్మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేసు పూజించి అద్భానుజుం బంటుగా వించి వాలిని జంపించి కాకుత్సతిలకున్ కృపాదృష్టి వీక్షించి కిష్కిందకేదించి శ్రీరామ కార్యార్థమై లంకకిన్ లంకకేతించియున్ లంకిణిన్ చంపియున్ లంకనున్ గాల్చియున్ ఆ భూమి జంజూసి ఆనందముప్పొంగి ఆయుంగరంబిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామున్ కొనిచ్చి సంతోషముంజేసి సుగ్రీవునిన్యంగదున్ జాంబవంతున్ నలున్ నీలులున్ గూడి ఆ సేతువుందాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్నిరుద్రుండగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నిన్వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనొందింపగా అప్పుడే నీవు సంజీవి నిందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా అంతలోకంబు ఆనందమయ్యుండ అవ్వేళనన్ విభీషణున్ వేడుకన్ తోడుగన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నిందెచ్చి శ్రీరాము కొన్నిచ్చి అంతన్నయోధ్యాపురింజొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరు కూర్మిలేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనలు చేసి నన్ పాపముల్ బ్రాయునే భయములున్ తీరునే భాగ్యములున్ గల్గునే సామ్రాజ్యముల్ గల్గు సంపత్తులున్ గల్గునో వానరాకార యో భక్త మందార ఓ పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబుగా నొప్పే ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరమ్ముగన్ వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తల తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మతేజంబునన్ రౌద్రనీ రౌద్రనీ జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూతప్రేతంబులన్ బెన్ పిశాచంబులన్ సాకిని ఢాకిని త్యాదులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ ద్రుంచి కాలాగ్నిరుద్రుండవై నీవు బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూసి రారోయి నా ముద్దు బిడ్డ నరసింహాయనుచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామియో ఆంజనేయ. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమః.
శ్రీ Maddi ఆంజనేయ స్వామి ఆలయం దర్శన ప్రాప్తిరస్తు. శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం.